హలో అండి, మినప్పప్పును రవ్వను నానబెట్టకుండా పదే పది నిమిషాల్లో తయారయ్యే ఇన్స్టెంట్ ఇడ్లీని చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా తిన్నా కొద్దీ తినాలనిపించే టేస్ట్గా ఉండే ఈ ఇడ్లీని ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వలోకి ముప్పావు కప్పు వరకు చిక్కటి పెరుగును తీసుకోవాలి. ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని పెరుగంతా రవ్వలో కలిసిపోయే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ని కొన్ని కొన్ని వేస్తూ ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని పది పదిహేను నిమిషాల పాటు పక్కనుంచేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి తురిమిన క్యారెట్ను వేసుకోవాలి. పెద్ద క్యారెట్ అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, చిన్నవైతే రెండు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని అలాగే వంట సోడాను కూడా చిటికెడు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఇడ్లీ పిండి మనం నార్మల్ ఇడ్లీ వేసుకునే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నాకు కాస్త తిక్కుగా అనిపించింది, రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకొని కలుపుకున్నాను. అది అలా పక్కనుంచేసి స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత తాలింపు గింజలను వేసుకోవాలి. తాలింపు గింజలు కాస్త చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్లోకి వేసుకోవాలి. వేసిన తాలింపంతా ఇడ్లీ బ్యాటర్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇడ్లీ పిండిని అలా పక్కనుంచేసి ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని నూనె వేసుకొని అన్నిటికీ అప్లై చేసుకోవాలి. ఇలా నూనె రాసిన ఇడ్లీ ప్లేట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ని ఒక్కొక్క గరిటెను వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లను ఆ పాత్రలో పెట్టుకొని మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్ల నుంచి ఇడ్లీని తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేశారంటే సూపర్గా ఉంటాయి.